అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఏంటి? సంఘము కలంకము ముడత అలాంటివి ఏమీ లేకుండా పరిశుద్ధంగా నిర్దోషంగా మహిమగలదిగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. కలంకము ముడత ఇట్లాంటివి డాగులు ఇవన్నీ కూడా అది కడుక్కోవాలి అని వాక్యాన్ని దేవుడు ఇచ్చినాడు. తన యొక్క ప్రాణాన్ని ఆయన ఇచ్చాడు. సో కాబట్టి వాక్యం ఎందుకంటే ఈ ముడత డాగు కలంకం ఇవన్నీ కడగబడ్డానికి చర్చిని ఆయన పరిశుద్ధపరుస్తాడు. సంఘాన్ని ఆయన కడుతూ ఉన్నాడు, కడుతూ ఉన్నాడు. ఈ లోకంలో చాలామందికి చర్చిని చూసినప్పుడు ఈ కలంకాలు, మడతలు, ముడతలు ఇవే కనబడుతుంటాయి. చర్చి ఎలాగండి, చర్చి ఎలాగండి, ఇంకోటండి, ఇంకోటండి. సంఘ చరిత్ర చదివినప్పుడు అయ్యి బాబు ఇలాగండి అలాగండి. నా ప్రియ సహోదరులరా, సంఘము దేవుని స్వాధీనంలో ఉంది, ఆయన కడుతూ ఉన్నారు. మొదటి పేతురు పత్రికలో కూడా మన తెలుసు, మనం రక్షించబడినప్పటి నుంచి కూడా దేవుని ప్రజలు ఏం చేస్తున్నారు? కట్టబడుచున్నారు. 4వ వచనం 2:4, మొదటి పేతురు పత్రిక 2:4, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభునొద్దకు వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండుటకు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. యేసుక్రీస్తు వారే మూలరాయి అనేటువంటి విషయాన్ని మనము చూస్తాం. మనం కట్టబడుతూ ఉన్నాం, మనం షేప్ చేయబడుతూ ఉన్నాం.